సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే దేవుడు కరుణిస్తే పెన్షన్లు మళ్ళీ పెంచుతా. అవును, ఏదైతే ప్రజెంట్ పెన్షన్లు 4,000 రూపాయల నుంచి 6,000 ఇలా 10,000 15,000 ఇస్తూ ఉన్నారో ఈ పెన్షన్లు అయితే మళ్ళీ పెంచుతామని చెప్పేసి చంద్రబాబు గారు చెప్పడం అయితే జరిగింది. దేవుడు కరుణిస్తే పెన్షన్ మళ్ళీ పెంచుతా. అవును, సో మీరు చూసుకున్నట్లయితే నిన్న పెన్షన్ల పంపిణీలో భాగంగా ఈయనైతే వెళ్ళడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 64 లక్షల మందికి పెన్షన్లు అయితే పంపిణీ చేశామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. పేదల ఆదాయము, జీవన ప్రమాణాలు పెరిగి 2029 నాటికి పేదరికం లేని సమాజం ఏర్పడాలని చెప్పేసి ఆర్థిక అసమానతలు తొలగించే లక్ష్యంతో P4 అమలు చేస్తున్నామని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈయనైతే పెన్షన్లు అయితే పంపిణీ చేశారన్నమాట. భగవంతుడు కరుణిస్తే భవిష్యత్తులో పెన్షన్ మొత్తాన్ని మరింత పెంచుతానని చెప్పేసి ఈయన అన్నారు. భర్త చనిపోయిన మహిళలకు గత ప్రభుత్వం పెన్షన్ ఇవ్వలేదని 71,380 మందికి ఈ నెలలోనే 4,000 చొప్పున పంపిణీ అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నామన్నారు. సో ఈ విధంగా ఈయన ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా పెన్షన్లు అనేది మళ్ళీ అయితే పెరుగుతాయని, ఎవరు కూడా కంగారు పడద్దని, పెన్షన్లు ఇప్పుడు ఇస్తున్న పెన్షన్లు 4,000ని ఖచ్చితంగా 6,000 రూపాయలు అయితే చేస్తామని, 6,000 రూపాయల పెన్షన్ని 8,000 రూపాయలు చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి ఈయన అయితే చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. సో అందుకే వీడియో చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.